దేవి నవరాత్రులకు ఇంద్రకీలాద్రి సిద్ధమవుతోంది. వచ్చే నెల 22 నుంచి ఇంద్రకీలాద్రిపై వైభవోపేతంగా దసరా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభం కానున్న దసరా ఉత్సవాలు అక్టోబర్ 2 నాటికి ముగియనున్నాయి. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అమ్మలను గన్న అమ్మ కనకదుర్గమ్మ కొలువైన ఇంద్రకీలాద్రి ముస్తాబవుతోంది. ప్రతి ఏడాదిలా నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు కాకుండా ఈ ఏడాది 11 రోజుల పాటు దేవీ నవరాత్రులు జరగనున్నాయి. తిథుల్లో మార్పులు కారణంగా ఈ ఏడాది 11 రోజుల దసరా ఉత్సవాలు, అలాగే 11 అలంకారాలు అమ్మవారి దర్శనం ఇవ్వనున్నట్లు ఆలయ వేదిక కమిటీ ప్రకటించింది. ఈ 11 రోజుల పాటు ఇంద్రకీలాద్రిపై 15 లక్షల మందికి పైగా భక్తులు దుర్గమ్మ వారిని దర్శించుకుంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది వచ్చే భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అంచనా వేసి అందుకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. అవకాశం ఉన్నంత మేర భక్తులకు సౌకర్యాలను సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసే పనిలో పడ్డారు. దసరా ఉత్సవాల్లో ముఖ్యమైన రోజు మూల నక్షత్రం. ఆ రోజు అమ్మవారి పుట్టిన నక్షత్రం కావడంతో భక్తులు భారీ ఎత్తున దుర్గమ్మ దర్శనానికి వచ్చే అవకాశం ఉండటంతో ఆ రోజు ప్రత్యేక ఏర్పాట్లు చేయనున్నారు. అంతేకాదు, ఆ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రభుత్వ తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. 29వ తేదీ మూల నక్షత్రం కావడంతో అదే రోజు 3:30 నుంచి 4:30 మధ్య సీఎం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అక్టోబర్ 2వ తేదీ 9:30 నుండి పూర్ణాహుతితో ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు ముగియనున్నాయి. ఇక నవరాత్రులన్ని రోజులు సాయంత్రం పూట నగరోత్సవం, ఉత్తర మస్తులు ఊరేగింపు వైభవంగా జరగనుంది. నవరాత్రులు ముగింపు రోజు సాయంత్రం కృష్ణానదిలో శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి వార్లను హంసవాహన తెప్పోత్సవంపై ఊరేగించనున్నారు. 11 రోజుల పాటు అమ్మవారి అలంకారం. బాల త్రిపుర సుందరీదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, కాత్యాయనీదేవి, మహాలక్ష్మి, లక్ష్మీ త్రిపుర సుందరీదేవి, మహాచండీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసుర మర్దినీదేవి, రాజరాజేశ్వరీదేవి.